S cross vehicle sir ఇది. ఫ్రంట్ గ్లాస్ జెన్యున్ వెహికల్తో వచ్చింది. బీ వన్ టైర్లు వచ్చేసి బండితో వచ్చినాయి కదండి. సెకండ్ టైర్ వేయడం జరిగింది హైదరాబాద్లో. B one original glass, B one B one pillars చూసుకుంటే door original door, pillar original. ఇక్కడ రస్ట్ లేదు. Dickey glass original, spare tyre షోరూమ్తో వచ్చింది. టూల్ కిట్ గిట. బీ వన్ బీ వన్ ఇక్కడ రెండు లైన్స్ ఉన్నాయండి. ఇది స్క్రాచెస్, చిన్న సొట్ట కూడా పడింది. Original door, pillar original, leather seat, full matting లేదు. ఢిల్లీ వెహికల్ మ్యాక్సిమం ఫుల్ మ్యాటింగ్ ఉండదు. Top end vehicle, Zeta vehicle, two thousand eighteen, push start vehicle, reading ninety seven thousand. Inbuilt music system వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. ఫ్రంట్ బంపర్, బ్యాక్ బంపర్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. బానట్లే బా ఒకసారి. ఢిల్లీ వెహికల్ బానట్లే. ఇది ఆర్డర్ పెట్టడం జరిగిందండి, ఇంకా రాలేదు. ఇది స్టీల్ క్రోమ్ పట్టుకో. Pillar original bonnet, one point three engine ఇది. ఫ్రంట్ డిస్క్ బ్యాక్ డిస్క్ ఉంటుంది. One point three Swift Dzire engine, hybrid engine, smart hybrid. Bonnet వేసి వెహికల్ ఫుల్ వ్యూ కనిపిస్తుంది. నేను నమస్తే అండి, నా పేరు శైలి. నేను ఉండే location Telangana state, Telangana Suryapet district, Suryapet local, Shri Khammam cross road, శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ అండి. నేను మొన్న ఢిల్లీ వెళ్తున్నాను చెప్పాను, ఢిల్లీ వెళ్ళాను. ఒక త్రీ వెహికల్స్ తీసుకున్నాను. రెండు ఎస్ క్రాస్ వెహికల్, ఒకటి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్, రెండు కంటైనర్కి వేయడం జరిగింది. ఒక వెహికల్ బై రోడ్ వచ్చాం, నేను మా బ్రదర్ దీంట్లో రోడ్డు పై వచ్చాం. అందుకే జర్నీ ఒక త్రీ డే జరిగింది. ఇక్కడ లోకల్ పనుల్లో వీడియో చేయలేకపోయాము. ఈ వెహికల్కి ఆ వెహికల్ పూర్తి అడ్వాన్స్ అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఆ రెండు వెహికల్ హైదరాబాద్ డెలివరీ అవుతుంది, కంటైనర్ వాళ్ళు ఇస్తారు. ఇది మేము బై రోడ్లో తీసుకొచ్చాము. ఈ వెహికల్ డీటెయిల్స్కి వచ్చేస్తే two thousand eighteen Maruti Suzuki S CROSS-ZETA top end second variant అండి. ఇది one point three litre engine, ఇది హైబ్రిడ్ ఇంజన్. ఈ vehicle ninety seven thousand kilometer showroom track single owner బండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉందండి, టూ మంత్స్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ వెహికల్కి వచ్చేసి టైర్లు వాంటెడ్ ఉంటే హైదరాబాద్లో టైర్లు వేయించుకొని రావడం జరిగింది. నైంటీ సెవెన్ థౌసండ్ తిరుగుతున్నాయి టైర్లు. ఈ వెహికల్ మీకు పూర్తిగా మాకు అమౌంట్ ఇస్తే తీసుకొని అడ్వాన్స్ ఫొటోస్ పెట్టడం వల్ల అడ్వాన్స్ ఇస్తే మా తమ్ముడు బ్రదర్ సాయి అనేట ఆయన ఇస్తే అక్కడికి వెళ్ళి మా వెహికల్ చెక్ చేసుకొని పేమెంట్ కొట్టించుకొని వెహికల్ తీసుకొని బై రోడ్లో వచ్చాము. త్రీ డేస్లో వచ్చాము, కానీ కాకపోతే అంటే వీడియో చేయడానికి కుదరలేదు. మొత్తం ఈ ట్రిప్లో మూడు వెహికల్ తీసుకురావడం జరిగింది. మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే మా నెంబర్ ఇస్తాము, మా phone number ఇస్తాము, మా అడ్రస్ చెప్తాము. సూర్యాపేట ఖమ్మం క్రాస్ రోడ్లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో నేను ఉంటానండి. నా నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three. మీకు ఎవరికైనా వెహికల్ కావాలనున్నా మాకు టోకెన్ అమౌంట్ వేసి మీకు ఏ వెహికల్ కావాలని చెప్తే ఆ వెహికల్ రిక్వైర్మెంట్ మీద మీకు ఫోటోస్ పెట్టడం జరుగుతుంది. మీరు పూర్తి పేమెంట్ చెల్లించాలండి, ఎందుకంటే ఢిల్లీ వెహికల్కి లోన్ రాదు. ఇంకోటి రిజిస్ట్రేషన్ అయ్యాక మీకు లోన్ అనేది ప్రాసెస్ జరుగుతుంది, లోన్ వచ్చేస్తుంది. ఈ వెహికల్ ఢిల్లీలో ఉండగానే నేను ఎన్ఓసికి అప్లై చేసి వచ్చాను, డైరెక్ట్ ఓనర్ పేరు మీద అప్లై చేసి వచ్చాను. ఈ వెహికల్ ఆల్మోస్ట్ పేమెంట్ అయిపోయింది, మొత్తం పేమెంట్ అయిపోయింది. హైదరాబాద్లో టైర్లు వేసుకొని రావడం జరిగింది. టైర్లు ఓనర్ వేయించుకున్నారండి. ఈ వెహికల్ మనం ఇచ్చిన కాస్ట్ రెండు ఐదు లక్షల నలభై వేలకు కాస్ట్ వెహికల్ ఇవ్వడం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కాకుండా మన బై రోడ్ ట్రాన్స్పోర్ట్కి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చారు, విత్ కమిషన్ ట్వంటీ థౌసండ్ ఇచ్చారు. ఇది మా రిలేషన్, మా ఇంట్లో వెహికలేనండి, మా తమ్ముడికి ఇవ్వడం జరిగింది, కన్నా సాయి అని. ఇప్పుడు అతను మీకు ఇంట్రొడ్యూస్ చేస్తానండి, ఒకసారి రండి సార్ మీరు. అండ్ మా తమ్ముడికి ఇవ్వడం జరిగిందండి. మన మీద నమ్మకంతో డబ్బులు ఇచ్చి ఈ వెహికల్ అనే నాకు వెహికల్ మంచి వెహికల్ ఎస్క్రాస్ కావాలి, ఇంతకుముందు షిఫ్ట్ వెహికల్ ఉందండి, కొంచెం అప్డేట్ షిఫ్ట్ వెహికల్ కాకుండా మనం ముందుకు వెళ్దామని నాకు పెద్ద బండి తీసుకురానంటే ఎస్క్రాస్ సజెషన్ చేయడం నేనే చేయడం జరిగిందండి. ఈకో స్పోర్ట్ కానీ ఎస్క్రాస్ కానీ పెద్ద వెహికల్ బ్రీజా అంటే ఎస్క్రాస్ సజెషన్ చేశాను. ఈ వెహికల్ వచ్చేసి మనకు పడ్డ కాస్ట్ మన మా తమ్ముడు ద్వారా మీకు వినిపిస్తాను, చెప్పండి మీకు.
ఈ వెహికల్ మా బ్రదర్ నాకు ఫొటోస్ పెట్టడంతో నేను చూసి నచ్చానండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు మా బ్రదర్కి నెట్ క్యాష్ ఫుల్ పేమెంట్ చేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత లోన్ వస్తుంది తమ్ముడు, ఫస్ట్ పేమెంట్ మొత్తం చేయాలి, ఢిల్లీ వెహికల్స్కి ముందే మనకి లోన్ రాదని చెప్పేసి అని చెప్తే నేను ఐదు లక్షల నలభై వేలు వెహికల్ కాస్ట్ కొట్టాను. నా సొంతంగా టైర్లు నేను ఇక్కడికి హైదరాబాద్కి వచ్చిన తర్వాత టైర్లు బాగాలేదు తమ్ముడు అంటే చేయించుకున్నాను. ఆల్రెడీ టైర్స్ కూడా వాంటర్ నాకు ముందే ఢిల్లీకి వెళ్ళే ముందే చెప్పారు, వెహికల్ ఫొటోస్ పెట్టినప్పుడే చెప్పారు.
అలాగే బై ట్రాన్స్పోర్ట్కి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చాను. అన్నయ్య ఇంతగానో టూ డేస్ ఢిల్లీకి వెళ్ళి వచ్చినందుకు ట్వంటీ థౌసండ్ అన్నయ్యకు వెహికల్కి కమిషన్ ఇచ్చామండి. వెహికల్ అయితే చాలా బాగుంది. వచ్చిన తర్వాత చూసుకున్నాము, జెన్యున్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఈ మనం ఈ రోజు ఈ వెహికల్ గురించి చెప్పడం జరుగుతుంది. ఇంకెవరికైనా వెహికల్ కావాలంటే మీరు నా నెంబర్ ఇస్తానండి, నా phone number ఇస్తాను, నేను ఉండే లొకేషన్ చెప్తాను. ఖమ్మం క్రాస్లో ఉంటాను నేను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, మీ బడ్జెట్ చెప్పండి. మీకు వెహికల్ మాకు అడ్వాన్స్ అమౌంట్ ఇస్తేనే వెహికల్ చూస్తాము. ఈ వెహికల్ మనం సోల్డ్ చేయడం జరిగింది. ఆ వెహికల్స్ రెండు వెహికల్స్ అక్కడ కంటైనర్లు వేయడం జరిగింది. ఈ వెహికల్ మేము బై రోడ్లో రావడం జరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఇంకెవరికైనా వెహికల్స్ కావాలని అంటే మాకు నా number nine double zero triple zero six four six three అండి. నా ఆఫీస్ వచ్చేసి ఖమ్మం క్రాస్ రోడ్లో శ్రీ.